హాయ్ అండి, నేను at the Reality 981 channel నుంచి మాట్లాడుతున్నాను. మీకు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ కొత్త సంవత్సరము మొదటి నెలలో నాకు శ్రీ సచ్చిదానంద స్వామివారి ఆశీర్వాదము, దర్శన భాగ్యము కలిగినందుకు చాలా సంతోషముగా ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ పడమట శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం నందు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు విచ్చేసి ఉన్నారు. ఆయన దర్శనానికై నలుమూల నుంచి ఉదయం నుంచి జనాలు వచ్చే భక్తులు వచ్చి ఉన్నారు. మనకి దర్శనం కలగటానికి చాలా సమయం పట్టింది. చిన్నలు పెద్దలు పిల్లలతో విచ్చేసి ఆయన దర్శనము, ఆశీర్వాదాలు తమ బిడ్డలకు అందాలని అందరూ వచ్చారు. లభించినందుకు సంతోషపడ్డారు. శ్రీ మరకత రాజరాజేశ్వరి దేవాలయము ఉదయం నుంచుంటే ఒకటింటికి నాకు దర్శన భాగ్యము లభించింది. మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన దర్శనానికై వచ్చినారు. ఆయనకు పలు రకాలుగా పుష్పాలతోనూ సత్కరించినారు, ఆశీర్వాదాలు తీసుకున్నారు. జనము తోపులాట అయినా ఇసుకు చెందక ఆయన దర్శనం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా సహనంతో నిరీక్షించి చివరికి దర్శన భాగ్యం లభించినందుకు చాలా ఆనందం వ్యక్తపరిచారు. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామివారు ఆయన కూడా ప్రజలు ఇంతమందికి ఆశీర్వాదాలు ఇస్తూ వాళ్ళతో సంభాషిస్తూ ఎంతో సహనంగా, ఓర్పు సహనం, శ్రీ దత్త స్వామియే, శ్రీ గురుదత్త స్వామి మన మధ్య ఉన్నట్టు భావం కలిగింది ఏంటండి, శ్రీ గురుదత్త స్వామియే ఆయన రూపంలో మనకి దర్శనమిస్తున్నారు అన్న భావం.
ఈ దర్శనం, ఆయన దర్శన అనంతరం నలుమూల నుంచి వచ్చిన భక్తులకు భోజనము ఏర్పాటు చేసినారు. పిల్లలతో వచ్చిన వాళ్ళకి చక్కగా తినిపించుకునే సౌకర్యం కూడా కలిగింది. జనాలు బాగా అసలు ఇసుకేస్తే రాలినంత జనాభా వచ్చారు. అందులో నాకు దర్శన భాగ్యం జరిగింది. ఆ ప్రసాదం సేకరించే భాగ్యం కూడా కలిగినది. ఇదండి, మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకి ఈ ఛానల్లోనే కలుద్దాం. బాయ్ అండి. జై శ్రీ గురుదత్త. శ్రీ గురుదత్త జై గురుదత్త జై శ్రీ సచ్చిదానంద గురుదత్త జై.